నా బిజీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పొద్దున్నే గుంట పునుగునాల కోసం అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయిందండి ఈ రెసిపీ చేసి. ఎందుకంటే రోజు బిజీగా ఉండబట్టి నేను ఈ రెసిపీ నా పిల్లలకి చేయలేకపోతున్నా. ఇవాళ నేను క్యారేజెస్ స్కిప్ ఆన్ చేశాను. ఆఫ్టర్నూనే వాళ్ళు రిటర్న్ అయిపోతున్నారు. సో నేను క్యారేజెస్ రీప్లేస్మెంట్కి నేను మంచిగా ఈ రెసిపీ అయితే వాళ్ళకి చేసి పెట్టాలి అని చెప్పేసి అయితే నీట్గా ఈ గుంట పునుగునాలు అయితే వేసి కొబ్బరి చట్నీతో అన్న కారపొడితో అయితే సర్వ్ చేశానండి. కొన్ని కావాలంటే కొన్ని తప్పకుండా వదులుకోవాలి. నేను ఈ టైంలో ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ముందుగా అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అండి. ఏ స్కూల్లో అయితే మా వదిన చిల్డ్రన్గా అయితే జాయిన్ అయిందో అదే స్కూల్లో ఇలా గెస్ట్కి వెళ్ళి నలుగురు చిల్డ్రన్స్కి మంచి మోటివేషన్ ఇవ్వడానికైతే రెడీ అయిపోయిందండి. చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా బాగా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఎప్పుడైనా హార్డ్ వర్కే కాదండి, కరెక్ట్ గైడెన్స్ కూడా ఉండటం ఒక వరమేనండి. మా అక్కయ్య అంటే మా అత్తగారు మంచి గైడెన్స్, మంచి సపోర్ట్ ఇచ్చి ఆవిడ హార్డ్ వర్క్ని అయితే నిలబెట్టడానికి ఆమెకి ఏదైతే చేయగలిగారో అంతవరకు అయితే బాగా చేశారండి. ఇప్పుడైతే గైడెన్స్ ప్లేస్ అయితే మారింది. ఆ ప్లేస్ మా అన్నయ్య అయితే తీసుకున్నారు. మా అన్నయ్య ఒక మంచి హస్బెండ్. ఎవరైనా ఇంట్లో వర్క్ చేయలేదని అయితే ఫోర్స్ చేస్తారేమో కానీ ఆ అమ్మాయి చేసే పనులు అంటే మా వదిన మేము కలిసి పెరిగాం. సో అందుకని అమ్మాయి అన్నను. తను చేసే వర్క్లో ఎటువంటి సపోర్ట్ కావాలో, ఏది చేస్తే తను ఇంకా ముందుకెళ్తుందో మా అన్నయ్య అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తాడండి. ఆ విషయంలో మా అన్నయ్యని చూసి నేను చాలా గర్వపడుతూ ఉంటాను. ఒక మంచి హస్బెండ్గా అయితే మంచి సపోర్ట్ ఇస్తారంటారండి. ఈ కొబ్బరి ముక్కలతో నేను ఏ రెసిపీ చేశానో మీరు గెస్ చేస్తే నాకు తప్పకుండా షేర్ చేయండి. ఈ మష్రూమ్స్తో కూడా మంచి రెసిపీస్ చేశాను, షేర్ చేస్తాను. నచ్చితే.